ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ai అద్భుతమైన పురోగతిని సాధిస్తోంది. అయితే ఈ కొత్త టెక్నాలజీ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ దాని దుష్ప్రభావాలు కూడా తక్కువేమీ కాదు. ఇటీవలి కాలంలో హ్యూమనాయిడ్ రోబోల వినియోగం ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా పెరుగుతోంది. ఇవి మానవులను అనుకరించేలా రూపొందించబడి ఉంటాయి. పనుల్లో మానవులను భర్తీ చేయడమే కాకుండా వారితో సమానంగా లేదా ఎక్కువగా పనిచేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. చైనాలో ఇటీవల నిర్వహించిన ఓ ఈవెంట్లో హ్యూమనాయిడ్ రోబోలను ప్రజల ముందుకు తీసుకువచ్చారు. వీటిని వివిధ కార్యక్రమాల కోసం ఉపయోగించారు. అయితే అనుకోకుండా ఓ robot వింత ప్రవర్తన చూపించి ప్రజలపై దాడికి దిగింది. అక్కడి జనాలను అర్థం కాని భయాందోళనకు గురిచేసింది. భద్రతా సిబ్బంది వేగంగా స్పందించి robot ను అదుపులోకి తెచ్చారు. ఈ ఘటన అక్కడ ఉన్న వారిని తీవ్రంగా భయపెట్టింది. అంతేకాకుండా మరో humanoid robot పూర్తిగా ప్రశాంతంగా ఉండటంతో ఈ ప్రవర్తన robot సాఫ్ట్వేర్ లో లోపం వల్ల జరిగిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ సంఘటన తర్వాత humanoid రోబోలు భద్రత గురించి తీవ్ర చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది.